ఏలూరు జిల్లా చింతలపూడి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో నూతనంగా చేరిన వైద్యులతో ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ముఖాముఖి సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్యే వైద్యులకు ఓపికతో పనిచేయాలని, ప్రజలకు ఉత్తమ సేవలు అందించాలని సూచిస్తూ ఏమైనా సమస్యలుంటే నేరుగా తనకు తెలియజేయవచ్చన్నారు. 100 పడకల హాస్పిటల్ పూర్తిగా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించే వరకు కృషి కొనసాగుతుందన్నారు. వచ్చే సంక్రాంతికి 100 పడకల హాస్పిటల్ పూర్తి చేయాలనే సంకల్పంతో ఉన్నట్లు ఎమ్మెల్యే తెలిపారు.
Come with some vision. So మీరు చేస్తున్న జాబ్కి మీకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండాలి, right? So it's not just taking paycheck, it's about the service you give to people. So దాన్ని మీరు బాగా మైండ్లో పెట్టుకోండి. We're always there to support you, encourage you and motivate you, and we also expect the same from you likewise. So thank you all for your time. Machines కాదు, బట్ అగైన్ కొంచెం సాఫ్ట్ స్కిల్స్ కానీ లేకపోతే ఎంపతి కానీ, మా మనుషులు ఏంటంటే ప్రేమిస్తే ఎక్కువ ప్రేమిస్తారు, మళ్ళీ ఏదైనా అంటే కొంచెం అవుతారు, ఇందాక ధర్మాన్ని చెప్పినట్టు. సో బ్యాలెన్స్కి వెళ్ళండి, ఏమంటారు చైర్మన్ గారు? ఓకే, సో తర్వాత డెఫినెట్గా నేను నా సైడ్ నుంచి ఏవైతే షార్ట్ ఫాల్స్ ఉన్నాయో అవి అచీవ్ చేయడానికి నేను టైం టు టైం ట్రై చేస్తాను. అలాగే మనకి ఇక్కడ మీడియా సపోర్ట్ కూడా చాలా అవసరం. సో మీడియా మీరు కూడా ఏంటంటే అందరూ కూడా సపోర్ట్ చేయండి. I mean ఏదైనా ఉంటే ఫీడ్బ్యాక్ అది ఇట్లా క్లోజ్ ఫార్మ్లో చెప్పండి, ఎందుకంటే వాళ్ళు కూడా స్ట్రైట్గా వింటారు, మేము కూడా వింటాం కాబట్టి.